Welcome to our channel Kids World. ఈరోజు పిల్లలకు ఉపయోగపడే విషయం తెలుసుకుందాం. సీతాకోక చిలుక జీవిత చరిత్ర. ఒక చిన్న ఆకుపచ్చ గింజవలె కనిపించే గుడ్డు ఆకుపై సున్నితంగా అతుక్కుని ఉంటుంది. అది నెమ్మదిగా చీలి లోపల నుంచి ఒక చిన్న నల్లని పురుగు, చిన్న గాజు పురుగు లాంటిది బయటికి వచ్చింది. ఆ పురుగు పేరు caterpillar. అది రోజూ ఆకులు తింటూ పెద్దదవుతుంది. అది ఆనందంగా రోజంతా ఆకుపై తిరుగుతూ తింటూ ఉంటోంది. ఎప్పుడూ తినడం, నిద్రపోవడం అదే దాని జీవితమైనది. కాని ఒకరోజు caterpillar తనను తాను ఉల్లాసంగా ఆడుకునేటప్పుడు అది గుండ్లగా చుట్టుకుంటుంది. అదే కోశం అనే దశ. ఇప్పుడు అది బయటి ప్రపంచం నుంచి బ్రేక్ తీసుకుని కొన్ని రోజుల పాటు అది ఆ కోశంలో కదలకుండా చాలా కాలం అది కష్టాన్ని అనుభవిస్తుంది. అప్పుడు ఒక మాయ జరుగుతుంది. ఆ కోశం నెమ్మదిగా తెరుచుకుంటుంది. ఆ లోపల నుండి ఒక అందమైన సీతాకోక చిలుక తన రంగురంగుల రెక్కలతో బయటకు వస్తుంది. రంగురంగుల రెక్కలతో తేలిపడుతూ పుష్పాల మధ్యకి వెళ్ళింది. చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. చిన్న పురుగువి నుండి గొప్ప సీతాకోకచిలుకగా మారిన దాని ప్రయాణంలో కష్టాలను ఓర్చుకుంది. అందుకే అందంగా తయారైంది. నీతి: ప్రతి చిన్న జీవితం గొప్పగా మారే అవకాశం ఉంటుంది. మార్పు అందమైనది, దానికోసం కష్టపడాలి తప్ప భయపడకూడదు. బాయ్ బాయ్ పిల్లలు, మళ్లీ మంచి కథతో కలుసుకుందాం.